Hello all, welcome back to our channel. ఈరోజు సరికొత్తగా బెల్లంతో రవ్వ లడ్డు అయితే చేయబోతున్నాను. బెల్లంతో రవ్వ లడ్డు ఏంటనుకుంటున్నారా? చూసేయండి, చాలా చాలా బాగుంటుంది. పదే 10 నిమిషాల్లో ఈ రవ్వ లడ్డు అయితే చేసేసుకోవచ్చు. అంత బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెనైతే పెట్టుకున్నానండి. అందులో నెయ్యి వేసి ఒక కప్పు సూజీ రవ్వ లేదా బొంబాయి రవ్వ వేసుకొని స్మెల్ బయటకు వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. అప్పుడే టేస్టీగా ఉంటుంది లడ్డు అనేది. నెయ్యి వేసుకొని వేయించుకుంటే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక 10-15 నిమిషాలు సిమ్లో పెట్టేసి రవ్వనైతే వేయించుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. 10 నిమిషాల తర్వాత నేనైతే తీసేసాను. తర్వాత మళ్ళీ నెయ్యి వేసుకొని ఇందాక కొబ్బరి చూపించాను కదా, దాన్ని అయితే మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇప్పుడు ఈ నెయ్యిలో అయితే వేయించుకోవాలి. కొబ్బరి నెయ్యిలో వేయించుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. పచ్చివాసన కూడా పోయి టేస్ట్ కూడా సూపర్గా వస్తుందండి. కొబ్బరి అయితే ఒక 5 నిమిషాల తర్వాత వేగిపోయింది. ఇప్పుడు అదే గిన్నెలో ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నా కదా, 3 కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్కు బదులు మీరు పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వాటర్ యాడ్ చేస్తున్నా. ఒక కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకొని బెల్లం కరిగేంత వరకు మరిగించుకోండి. తర్వాత ఇలాచి కూడా నేను యాడ్ చేస్తున్నాను. బెల్లం ప్లేస్లో మీరు షుగర్ కూడా వాడుకోవచ్చు. ముందుగా వేయించుకున్న కొబ్బరి తురుము అలాగే రవ్వ ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. రవ్వ వేసిన వెంటనే గరిటెతో ఉండలు లేకుండా కలుపుకోవాలి. 15 నిమిషాలు సిమ్లో పెట్టి రవ్వనైతే ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత దగ్గరకు వచ్చేస్తుందండి. ఇలా దగ్గరకు వచ్చినప్పుడే ఒక చిన్న కప్పు గోధుమ పిండిని కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు లడ్డూలు చుట్టుకోవడం కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత పిండి అనేది రవ్వకు పట్టే విధంగా ఇలా కలుపుతూ ఉండండి. ఉండలు లేకుండా చూసుకోవాలి. ఒక 15 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఈ ప్రాసెస్ అంతా చేయాలండి. రవ్వలో నీటి చెమ్మ అనేది లేకుండా ఇలా దగ్గరగా రవ్వనైతే కలుపుతూ ఉండాలి. ఇక్కడ ఆల్మోస్ట్ రవ్వ అయితే దగ్గరకు వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఒక 15 నిమిషాలు చల్లారనివ్వండి. 15 నిమిషాలు చల్లారిన తర్వాత ఈజీగా లడ్డులు అయితే వస్తాయి. తర్వాత ఇంకొక కడాయి అయితే పెట్టుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి మీకు నచ్చినవి. నేను ఇక్కడ కాజు అండ్ కిస్మిస్ అయితే వేసుకున్నాను. సిమ్లో పెట్టేసి వేయించుకోండి. ఇవైతే వేగిపోయాయి. ఇప్పుడు రవ్వ మిశ్రమంలోకి డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఒకసారి అయితే మొత్తం ఇలా కలుపుకోండి, అన్ని డ్రై ఫ్రూట్స్ కలిసే విధంగా. తర్వాత కొంచెం కొంచెం ముద్ద తీసుకొని ఇలా లడ్డూల్లో చుట్టుకుంటే రవ్వ బెల్లం లడ్డు అయితే రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్, కొత్త వాళ్ళైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను.